Telugu one agriculture channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మన భారతీయ వ్యవసాయం చూసుకున్నట్లయితే సీజనల్ క్రాప్స్ వరి, ప్రత్తి, మిర్చి, జొన్న, గోధుమ వగేరా ఉన్నాయి. వాటిని సీజనల్ క్రాప్స్ అంటాము. అలాగే దీర్ఘకాలిక పంటలైనటువంటి అంటే ట్రీ గ్రోయింగ్ అనమాట. ఈ చెట్లను పెంచే రైతుల్ని ట్రీ గ్రోయర్స్ అంటారు. వీటిలో ప్రధానమైనది జామాయిల్, దాన్ని యూకలిప్టస్ అంటాము. తర్వాత రెండవది సుబాబుల్. ఈ రెండు ప్రధానమైనటువంటి కలపకి సంబంధించినటువంటి దీర్ఘకాలిక పంటలు. ఇవే కాకుండా రెడ్ శాండిల్, తర్వాత ఇది మలబారు వేప విరివిగా మన తెలుగు రాష్ట్రాల్లో పండిస్తున్నారు. అయితే స్వల్పకాలంలో రైతుకి ఇన్కమ్ వచ్చే పంటలు ఏమిటంటే ఈ కలపలో ముఖ్యంగా సుబాబులు, జామాయిలని చెప్పుకోవచ్చు. సుబాబులు, జామాయిలు 3-4 సంవత్సరాలలో పంట రైతు చేతికి వస్తుంది. ఈ సుబాబుల్, జామాయిలు పంటలోకి రైతు ఎందుకు మారాడు అనేది మనం గమనించినట్లయితే మనందరికీ తెలిసిందే, కూలీల బెడద చాలా ఎక్కువగా ఉంది. అలాగే చీడ పీడ సమస్యలు, తర్వాత పెట్టుబడి బాగా పెరిగిపోవటం, కల్తీ విత్తనాలు, సరైన మార్కెట్ వ్యవస్థ లేకపోవటం, సాగునీరు సదుపాయం సరిగ్గా లేకపోవటం, అనేక రకాలైనటువంటి కారణాలతోటి రైతు సాగు వైపు మరలాడు. సుబాబులు సాగుతో పాటు పేపర్ కంపెనీలు జామాయిల్ని కూడా ప్రోత్సహిస్తున్నాయి. పేపర్ తయారీలో జామాయిల్ని 60% వాడతారు, 40% ఏమో సుబాబుల్ని వాడతారు. ఈ జామాయిలు యొక్క సాగు గురించి కనుక మాట్లాడినట్లయితే మనం ప్రత్తి చేను ఎట్లాగైతే తయారు చేసుకుంటామో అదేవిధంగా ఈ జామాయిల్ని పండించడానికి కూడా రైతు తన పొలాన్ని సిద్ధం చేసుకోవాలి. వేసవిలో బాగా లోతుగా దుక్కి దున్నుకోవాలి. ఆ తరువాత నిలువు అడ్డంగా గొర్రు ఒకసారి, అలాగే నిలువు అడ్డంగా గుంటక ఒకసారి తోలుకొని పొలం అంతా కూడాను ప్లెయిన్గా రెడీ చేసుకున్న తర్వాత మొక్కలు మనం నాటుకోవాలి. ఈ మొక్కలు ఎలా నాటుకోవాలి అంటే సాలుకి సాలుకి కనీసం 100 అంగుళాలు ఉండాలి. అట్లాగే మొక్కకి మొక్కకి ఎడం 50 అంగుళాలు ఉన్నట్లయితే మనకి గ్రోయింగ్ అనేది చక్కగా ఉంటుంది, బాగా సైజు ఊరుతాయి, ఎక్కువ దిగుబడి రావటానికి ఛాన్స్ ఉంటుంది. ఈ జామాయిలు మీరు రకాలు చూసుకున్నట్లయితే నంబర్ 7 ఒకటి, 316 ఒకటి బాగా పాపులర్ అయినటువంటి క్లోన్స్. వీటితో పాటుగా 18-1, 18-2, 18-3, 20-21, 20-22, 20-23 ఇలా అనేక రకాలు చాలా వెరైటీస్ ఉన్నాయండి ఈ జామాయిలు క్లోన్స్లో. ఎకరానికి 2000 మొక్కలు దాకా పడతాయి. 4 సంవత్సరాల తర్వాత మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు, పంటని నరకొచ్చు. మినిమం 4 సంవత్సరాలు ఉండాలి జామాయిలు అయితే. 4 సంవత్సరాల తర్వాత అంటే ఫెర్టిలిటీ, ల్యాండ్ ఫెర్టిలిటీని బట్టి 40 నుంచి 70 టన్నుల వరకు మనకి దిగుబడి వస్తుందండి ఎకరానికి. ఈ జామాయిలు మొక్కల్ని మనం నర్సరీల నుండి తెచ్చుకుంటాము. అవి సుమారుగా 3 నెలల టైం ఉన్నటువంటి మొక్కలు, సుమారుగా 1 ఫీట్ హైట్లో ఉంటుంది. ఆ తెచ్చుకున్నటువంటి మొక్కల్ని కనీసము ఒక 5 అంగుళాలు లోతులో మనం వాటిని నాటుకోవాల్సి ఉంటుంది. నాటుకునే ముందుగా కాస్త పశువుల ఎరువు ఎకరానికి ఒక 3 నుంచి 4 టన్నుల వరకు తోలుకుంటే బాగుంటుంది. ఈ నాటు వేసిన తరువాత నీటిని అందిస్తే ఇంకా మనకి దిగుబడి పెరగటానికి అవకాశం ఉంటుంది. నీటి తడులను నవంబర్ నుండి మార్చి నెల మధ్యలో నీటి తడులు ఇస్తే చాలా బాగా ఉంటుంది. సంవత్సరానికి అవకాశాన్ని బట్టి ఒకసారి ఇవ్వచ్చు, లేకపోతే నీటి తడి నీరు ఉంది అనుకుంటే 2 సార్లు కూడా ఇవ్వచ్చు. 1-2 సార్లు సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. ప్రస్తుతం మార్కెట్లో జామాయిలు ముడికర్ర టన్ను 4200 వరకు ఉంటుంది. ఎకరానికి 40 నుండి 70 టన్నుల వరకు దిగుబడి వస్తుంది. ఇది ఈ కలప పంటలలో ప్రధానమైనది సుబాబులు. ఈ సుబాబులు సూటబుల్ అనువైన నేలలో ఏమంటే బ్లాక్ సాయిల్ అండి. ఈ బ్లాక్ సాయిల్లో బాగా వస్తుంది ఇది. తర్వాత చౌడు నేలల్లో కూడా వస్తుంది సుబాబులు. 45 నుంచి 50 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతను కూడా ఇవి తట్టుకొని చాలా చక్కగా పెరిగేటటువంటి మొక్క సుబాబుల్. నీటి ఎద్దడిని కూడా ఇది తట్టుకుంటుంది. అడవిలో ఎలాగైతే మొక్కలు పెరుగుతాయో అదేవిధంగా ఈ సుబాబులు మొక్క పెరుగుతుందండి. ఈ సుబాబుల్ని సాగు చేసుకోవాలి అంటే ప్రధానంగా మొదటగా వేసవిలో దుక్కులు దున్నుకున్న తర్వాత ఒకసారి గొర్రు నిలువు అడ్డంగా, తర్వాత నిలువు అడ్డంగా మళ్ళా గుంట తోలుకొని రెడీ చేసుకున్న తర్వాత సుబాబుల్ని సాగు విత్తనాల ద్వారా సాగు చేయవచ్చు, అలాగే మొక్కలు నాటడం ద్వారా కూడా సాగు చేయవచ్చు. అయితే నేను సజెస్ట్ చేసేది ఏంటంటే మొక్కలు పెట్టుకుంటే త్వరగా పంట చేతికి వస్తుంది, ఖర్చు కూడా తక్కువ అవుతుంది. మొక్క నాటేటప్పుడు మొదట్లో కొంచెం ఖర్చు పెరిగినప్పటికీ విత్తనాలు నాటేదానికన్నా ఈ మొక్కలు నాటుకుంటే ఖర్చు తక్కువ వస్తుంది. కారణం ఏమిటంటే మీరు విత్తనం నాటితే ఆ విత్తనంతో పాటు మీకు కలుపు కూడా వస్తుంది. అదే మీరు మొక్క నాటుకున్నామనుకోండి, ఒక అడుగు మొక్క నాటుకుంటారు. నాటుకున్న తర్వాత ఒక నెల 2 నెలల్లో అది దాదాపుగా 6 ఫీట్ హైట్ పెరిగిపోతుంది. ఈ లోపల కలుపు కొంత పెరిగినప్పటికీ అరకపాట్లు చేసుకోవటం వలన మనం సింపుల్గా నివారించుకోవచ్చు కలుపుని. మొదటి సంవత్సరము మనం అంతర పంటగా కూడా వేసుకోవచ్చు. కొంతమంది రైతులు ప్రతిలో ఈ సుబాబుల్ని సాగు చేస్తూ ఉంటారు. అయితే ఈ సుబాబులు పంటకి మనం సాగు చేసే ముందు ఎరువు, పశువుల ఎరువు ఎకరానికి 3 నుండి 4 టన్నులు వాడుకోవచ్చు. తమ రైతు యొక్క ఇంట్రెస్ట్ని బట్టి యూరియా, పొటాష్, ఒక బస్తా యూరియా, ఒక అర బస్తా పొటాష్ వాడు తన ఇంట్రెస్ట్ను బట్టి. అసలు వాడకపోయినా పర్వాలేదు, ఎందుకంటే సుబాబుల ఆకే that it self అది ఒక ప్రోటీన్ లాగా పనిచేస్తుంది. దాని ఆకుల కింద పడి కుళ్ళిపోయి అది నైట్రోజన్ ఫిక్సేషన్ బాగా డెవలప్ చేస్తుందండి. అదే ఎరువుగా తయారైపోతుంది. దీనికోసం ప్రత్యేకంగా ఏమి ఎరువులు ఏమి చల్లాల్సిన అవసరం లేదు. అయితే ఈ తర్వాత నీటి తడులు ఇంతకు ముందు మన జామాయిల్లో చెప్పుకున్నట్లుగానే నవంబర్ నుండి మార్చి నెల ఈ మధ్యలోనే మనం 2 తడులు మినిమం 1 నుండి 2 తడులు ఇచ్చుకుంటే ఈ గ్రోతింగ్ అనేది ఇంకా బాగుంటుంది. నెలకు ఒక మీకు ఆ ఛాన్స్ ఉంటే, నీటి ఛాన్స్ పెట్టే ఛాన్స్ ఉంటే నెలకు ఒకసారైనా పెట్టుకున్న నష్టమేమీ లేదు. అప్పుడు ఇంకా బాగా వెయిట్ వస్తుంది, టన్నేజీ పెరుగుతుంది. వర్షాకాలం ఎట్లాగో వర్షాలు పడతాయి కాబట్టి మీరు ఆ సీజన్లో నీటి తడులేమీ ఇవ్వక్కర్లేదు. మార్చి తర్వాత మీరు ఏప్రిల్ మే నెలల్లో మాత్రం తడులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వద్దు. ఆ టైంలో మీరు తడులు ఇచ్చినట్లయితే సాయిల్ లూజ్ వచ్చేసి చెట్లు ఒరిగిపోయే ఛాన్స్ ఉంది. ఎందుకు ఒరుగుతాయి అంటే మే నెలలో తుఫాన్లు వస్తాయి, చెడుగాలులు, చెడు వర్షాలు వస్తూ ఉంటాయి. ఆ వర్షాలకి ఆ యొక్క ఈదురు గాలులకి సాయిల్లో లూజ్ వచ్చేసి చెట్లు పడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఏప్రిల్ మే నెలల్లో రైతులు ఎట్టి పరిస్థితుల్లోనూ నీటి తడులు ఇవ్వద్దని నా సూచన. రైతు సోదరులారా, ఇప్పుడు ప్రస్తుత కాలంలో రైతులు ఉద్యోగరీత్యా ఇంకో వ్యాపారాల రీత్యా ఏదో విధి ఎక్కడికో బయట ప్రదేశాలకి వెళుతున్నారు. గ్రామాలలో ఉన్న వారి యొక్క వ్యవసాయ భూములను కౌలుకి ఇస్తున్నారు. ఆ క్రమంలో కౌలు కూడా ఇచ్చే పరిస్థితి కనబడట్లేదు. కాబట్టి ప్రస్తుత మార్కెట్ని బట్టి యావరేజ్న అతి కనిష్టంగా 30 టన్నులు అవుతుంది. 30 టన్నులు ఇంటూ 5,000 వేసుకోండి, 1,50,000 రూపాయలు రైతు చేతికి వస్తుంది. దీంట్లో ఖర్చులు ఒక 20,000 రూపాయలు సాగు ఖర్చులు అవుతాయి. అట్లాగే మొక్కలకి, కలుపుకి, ఫెర్టిలైజర్స్కి ఇంకొక 10,000 అవుతుంది. మొత్తం కలిపితే 30,000 నుండి 35,000 రూపాయలు ఖర్చు అవుతుందండి మొదటి సంవత్సరం ఇది. ఇక తర్వాత rest of the years 25 years నువ్వేమి ఖర్చు పెట్టక్కర్లేదు, మొదటి సంవత్సరం పెడితే సరిపోతుంది. అంటే ఈ 35,000 రూపాయలని మీరు 25 ఏళ్ళకి వేయండి, అప్పుడు సంవత్సరానికి మీకు 1,500 పడుతుంది కదా. కాబట్టి మొదటి సంవత్సరమే మీరు రైతు 30,000 ఖర్చు కనుక పెట్టుకున్నట్లయితే 3 సంవత్సరాల తర్వాత ఒక ఎకరంలో 1,50,000 వస్తుంది. ఆ ఖర్చులు పోతే ఇంకెంత వస్తుందండి? 10,000 నుంచి 1,20,000 దాకా వస్తుంది. అప్పుడు డివైడెడ్ బై 3 వేస్తే ఎకరానికి 40,000 కౌలు వస్తుంది కదా. దీనికేమి నువ్వేమీ చాకరీ చేయక్కర్లేదు, కూలీలు అవసరం లేదు, ఫెర్టిలైజర్స్ వాడవసరం లేదు, పురుగు మందులు వాడవసరం లేదు. నేను ముఖ్యమైన సూచన ఇది, మార్కెట్ రేటు తక్కువగా ఉంది అనుకుంటే మీరు అమ్మమాకండి కర్రని. అదే వేరే పంటలు అనుకోండి, పాలు, మిర్చో, ధాన్యమో ఏదో అవి అనుకోండి, మార్కెట్ తక్కువగా ఉంటే తక్కువగా ఉన్నా కూడా మనం అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకని ఎక్కువ కాలం మనం ఇంట్లో దాచిపెట్టుకుంటే వాటిని గోడౌన్లో దాచిపెట్టుకుంటే పాడైపోతాయి. కానీ అటువంటి పరిస్థితి సుబాబుల్లో లేదు. మీరు మార్కెట్ తక్కువగా ఉన్నప్పటికీ అమ్మమాకండి, అదే వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే ఏమవుతుంది? మీకే లాభం, చెట్టు పెరుగుతుంది, ఎత్తు పెరుగుతుంది, లావు అవుతుంది, తర్వాత చావ వస్తుంది, వెయిట్ వస్తుంది. ఎప్పుడైతే వెయిట్ వస్తుందో మీకు డబ్బులు కూడా ఎక్కువ వస్తాయి. మీకు ఎక్కువ కాలం మీరు వెయిట్ చేసినట్లయితే ఎక్కువ డబ్బులు వస్తాయి, మీకు లాభమే కానీ ఎటువంటి మిగతా పంటల్లాగా ఎటువంటి నష్టము లేదు.